ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం సూర్య భగవానుని యొక్క జన్మ రహస్యం. ప్రత్యక్ష దైవమంగా సూర్యుడు సమస్త మానవాళికి కూడా జవజీవాలను కల్పిస్తూ ఉన్నాడు. ఆ భగవానుడి వల్లే మానవులే కాదు దేవతలు కూడా మేలు పొందారని మన పురాణాలు చెప్తున్నాయి. అయితే సూర్యుడు క్రియాశక్తి ప్రవృత్తి కిరణాలతో దేవతలను, పితృదేవతలను, మనుషులను తృప్తిపరుస్తూ ఉంటాడు. చంద్రుడు శుక్లపక్షంలో సూర్యుడిలో ఉన్నటువంటి అమృతాన్ని స్వీకరించి దాన్నే తన అమృతంగా మార్చుకుంటాడు. ఆ అమృతాన్ని సౌమ్యులు, కామ్యులు అయినటువంటి దేవతలు, పితృదేవతలు ఆహారంగా గ్రహిస్తారు. మరి అసలు ఈ సూర్య భగవానుడు ఎవరు, ఆయన జన్మరహస్యం ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. బ్రహ్మపురాణం ప్రకారం కశ్యప ప్రజాపతి అదితి దంపతుల ముద్దుల కొడుకే ఈ సూర్యుడు. ఆ సమయానికి రాక్షసుల ఆగడాలు పెచ్చు పెరిగాయి. అసురుల ఆట కట్టించగల అపార శక్తిమంతుణ్ణి బిడ్డగా ప్రసాదించమని అదితి సౌరశక్తిని ప్రార్థించింది. విశ్వమంతా విస్తరించిన తేజస్సుని సంక్షిప్తీకరించి ఆ తల్లి కడుపులో నిక్షిప్త చేసింది ఆ దివ్యకాంతి. పుట్టబోయే కొడుకు కోసం వ్రతాలు ఉపవాసాలు చేస్తున్న అదితిని చూసి కశ్యపుడు ఎగతాళి చేస్తూ ఉంటాడు. బిడ్డని ఆకలితో చంపేస్తావా అని అరుస్తూ ఉండేవాడు. ఆ మాటకు తల్లి మనసు గాయపడింది. నిరసగా తన గర్భాండాన్ని త్యజించింది. ఆమె కడుపులో నుంచి నేల మీద పడగానే లక్ష అగ్నిగోళాల్లాగా బగబగా మండిందా అండం. ఆ వేడికి సృష్టి అతలాకుతలమైంది. అదితి కశ్యపుల ప్రార్థన తర్వాత ఆ అండం పగిలి అందులో నుంచి అందమైన పసివాడు బయటకొస్తాడు. ఆ బాలుడే సూర్య భగవానుడు. ఆనాడు మాఘశుద్ధ సప్తమి అనగా రథసప్తమి. ఆ ముహూర్తానికి ఏడు గుర్రాల రథాన్ని అధిరోహించి వెలుగుల దేవుడిగా బాధ్యతలు స్వీకరించాడని కూడా మత్స్యపురాణం చెబుతుంది. తల్లి కోరిక మేరకు దేవతల శత్రువైనటువంటి రాక్షసులను ఓడించినందువలన ఆదిత్యుడు అని పిలువబడినాడు. సూర్యుడు ఎరుపు వర్ణం కలవాడు. ఆయన రథమందు ఒకే చక్రం ఉంటుంది. దీనిని సంవత్సరం అని అంటాము. ఈ రథమునందు పన్నెండు మాసములు, ఆరు ఋతువులు, నాలుగు నాలుగు మాసములు చొప్పున మూడు నాభులు ఉంటాయి. ఇదే కాలచక్రం అని కూడా అంటాము. కాబట్టి సూర్య భగవానుడు పన్నెండు మాసములలో పన్నెండు పేర్లతో ఆరాధింపబడతాడు. విశ్వకర్మ తన నైపుణ్యంతా గుదిగూర్చి అగ్నిగోళం లాంటి సూర్యబింబాన్ని అరగదీసి కరగదీసి తాప తీవ్రతను తగ్గించాడు. ఆ అరుగుదలలో పుట్టిన రేణువుల నుంచి విష్ణువుకు చక్రాన్ని, శివుడికి శూలాన్ని తయారు చేసి ఇచ్చాడని కూడా మన పురాణం చెప్తుంది. ఖగోళ శాస్త్రం ప్రకారం సూర్యుడి వయసు నాలుగు వందల అరవై కోట్ల సంవత్సరాలు. దాదాపు సృష్టి వయసు కూడా అంతే. సూర్యుడు వేల వేల నక్షత్రాల మధ్య ఉన్నటువంటి ఒక మహానక్షత్రం. హైడ్రోజన్ మరియు హీలియంతో నిండినటువంటి వాయుగోళం. ఆ గురుత్వాకర్షణ శక్తి కారణంగానే భూమి సహా వివిధ గ్రహాల సూర్యభ్రమణం చేస్తున్నాయి. సౌర వ్యవస్థలో తొంభై తొమ్మిది శాతం దినకరుడి ఆధీనంలోనే ఉంటుంది.
అయితే సూర్య భగవానుని రూపాలు పన్నెండుగా, వారిని ద్వాదశాత్మకులుగా ఆయా మాసాలలో ఆ రూపంలో పూజిస్తూ ఉంటారు. వాటిలో భాగంగానే కశ్యప ప్రజాపతి కుమారుడు సూర్యుడని, వారిలో ఇక్ష్వాకుడు రాజైన కారణంగా ఇక్ష్వాకు వంశంలో రాజులందరినీ కూడా సూర్యవంశ రాజులని పిలుస్తారు. ఇక సూర్యుడు వేసే ప్రతి అడుగు వేగానికి, కాలగమనానికి కొలబద్ద. మనం లెక్కించే సెకండ్లు, నిమిషాలు, గంటలు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలకు ఆధారం సూర్యుడే. కాలమే వేద స్వరూపం అంటుంది. కాలం కంటికి కనపడదు, దైవము అంతే. కానీ కాలానికి ప్రమాణకమైనటువంటి సూర్యుడు మనకు కనిపిస్తాడు. అందుకే ఆయనను ప్రత్యక్ష దైవంగా కొలిచి ఆది నారాయణుడిగా ఆరాధిస్తాము. భౌతిక వైజ్ఞానిక దృష్టితో పరిశీలిస్తే సృష్టి స్థితి లయకారకుడు సూర్యుడు మాత్రమే. ఆయన వల్లే సమస్త ప్రకృతి కూడా చైతన్యమవుతుంది. మౌనం మనస్సును, స్నానం దేహాన్ని, ధ్యానం బుద్ధిని, ప్రార్థన ఆత్మను, దానం సంపాదనను, ఉపవాసం ఆరోగ్యాన్ని, క్షమాపణ సంబంధాలను, మంచితనం నీ పరిసరాలను శుద్ధి చేయును. అలాగే సూర్యుడిని కూడా ఎల్లప్పుడూ ఆదిదేవుడిగా పరిగణించి పూజిస్తే అందరికీ కూడా సత్ఫలితాలు లభిస్తాయి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం సూర్య భగవానుని యొక్క జన్మ రహస్యం.